అందరికీ మనం ఫస్ట్ ఫస్ట్ ఆర్డర్ చూడండి, ముద్దపప్పుతో అయితే స్టార్ట్ చేద్దాం. హోమ్ మేడ్ చికెన్ బిర్యానీ చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. Chicken biryani seven fifty M L box వచ్చింది ఒకటే. దీనికి కాంబినేషన్ పెరుగు రైతా ఇస్తాం. చికెన్ బిర్యానీ పెరుగు రైతా ఫస్ట్ ఆర్డర్ ఇది. ఇంకా రెండు ఆర్డర్స్ ఉన్నాయి, మొత్తం ఒకే వీడియోలో చూపిస్తా. ఫస్ట్ ఆర్డర్ అయితే పోయింది. పికప్ అయిపోయిందా భయ్యా? పికప్ పోయా? సెకండ్ ఆర్డర్ వచ్చేసి ఇది ములక్కాయ సాంబారు, ముద్దపప్పు, వైట్ రైస్. మూడు రోజుల నుంచి సాటర్డే సండే కూడా అసలు ఆర్డర్స్ లేవు. థర్టీ ఫస్ట్ నుంచి అసలు ఆర్డర్స్ లేవు. ఇది సెకండ్ ఆర్డర్, ఇది ముద్దపప్పు, ఇది సాంబార్ రైస్, ఇది వచ్చేసి వైట్ రైస్ ప్యాక్ చేసి. మూడో ఆర్డర్ వచ్చేసి టమాటో పప్పు, నెక్స్ట్ నువ్వుల పులిహోర. ఇది ఒక సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్, ఇది స్విగ్గీలో వచ్చింది. ఇంతమంది వచ్చేసి జొమాటోలో. మొత్తానికి ఆర్డర్ ప్యాక్ అయిపోయింది. ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ అయిపోయింది. రైడర్ అయితే వెయిట్ చేస్తున్నాడు. ఇదిగోండి, అయిపోయిందా అండి పికప్? ఓకే. మొత్తానికి అయితే మూడు ఆర్డర్స్ ఒకే టైంలో పడినాయి. ఇప్పటివరకు అయిపోయింది. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా అవ్వట్లేదు, అస్సలు అంటే అస్సలు బాగాలేదు. ఓకే అండి, సంక్రాంతికి ఏ అప్పాలు కావాలన్నా కూడా ఆర్డర్ చేసుకోండి. కొంచెం ముందు చెప్తే ఆర్డర్ చేసిస్తా. ఓకే అండి, బాయ్ బాయ్.